అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటాడు, కానీ అందరూ కూడా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కారణం వాళ్ళ యొక్క ఆలోచన ధోరణులు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు ఆలోచించేటటువంటి విధానంలో వ్యత్యాసాలు. దీనివల్ల రకరకాలైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిళ్ళకి, డిప్రెషన్కి లోనయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అయితే ఏ మనిషి అయినా ప్రశాంతంగా ఉండాలి అని అంటే మొట్టమొదట మానవ సంబంధాలు అనేవి కరెక్ట్గా ఉండాలి. అదే చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రతి వాళ్ళతోనూ గొడవ పడటం, కోపాన్ని ప్రదర్శించటం, నీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవటం, దీనివల్ల రిలేషన్స్ దెబ్బతిని ఇబ్బందులు కొని తెచ్చుకున్నది ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి గొడవ అయిందంటే ఆ రోజు రోజంతా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనయ్యేటటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక కుటుంబంలో కనుక సఖ్యత లేకపోతే భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల మధ్య కానీ నిరంతరం గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనుక ఉంటే చాలా అసంతృప్తిగా ఉంటుంది, మానసికంగా చాలా డిస్టర్బ్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ మానవ సంబంధాలు దెబ్బతినకుండా ఉండటానికి ఏం చేయాలి, మనం చేయాలి. మన ఎమోషన్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఈ సంబంధాలను బలపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. గొడవ పట్టేటువంటి ఆ నేచర్ని ఖచ్చితంగా మనం విడిచిపెట్టాలి. అందరూ నచ్చినట్టుగా మనకు ఉండరు, ఇబ్బందులు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా దాన్ని చాకచక్యంగా ఎవరైతే దాటుకు రాగలుగుతారో, కొన్ని సందర్భాల్లో మనం తగ్గాల్సిన పరిస్థితి ఉంటుంది. నీకు నచ్చంది జరుగుతున్నా కూడా దాన్ని భరించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని ఆ విషయాలను మనం గుర్తుపెట్టుకొని మానవ సంబంధాలు దెబ్బ తినకుండా చూసుకోగలిగితే, గొడవలకి దారి తీయకుండా పరిస్థితులు మనం చక్కదిద్దుకోగలిగితే, నీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని మేనేజ్ చేసుకోగలిగితే చాలా వరకు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనిషి గడుపుతాడు. ప్రశాంతత కోల్పోవడానికి ప్రధానమైనటువంటి రీజన్ అదే. నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే మరొక ప్రధానమైన అంశం ఏంటంటే నీకు నువ్వు సమయాన్ని కేటాయించుకోవాలి. ఈ బిజీ లైఫ్లో చాలామంది తన గురించి తను ఆలోచించుకునే పరిస్థితి లేదు. మంచి చెడుల విశ్లేషణ చేసుకోవడానికి సమయం లేదు. తనలో ఉన్నటువంటి బలాల్ని బలహీనతలను తెలుసుకోవడానికి సమయం లేదు. ఏ పొరపాట్లు చేస్తే ఏం జరిగిందో దాన్ని రియలైజ్ అవ్వటం కోసం కూడా వాళ్ళ సమయాన్ని కేటాయించుకోలేకపోవటం. నువ్వు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే నీతో నువ్వు సమయాన్ని గడపడం అనేది మానొద్దు. ఇది చాలా ప్రశాంతతనిస్తుంది మనిషికి. ఒక్కసారి ఆలోచన చేసుకోవటానికి ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం, ఏం చేయాలనుకున్నాం, ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాం, ఏం పొరపాట్లు చేసాం, ఇవన్నీ కూడా తెలుస్తాయి. అట్ the same time నీ బలాలని కూడా నువ్వు ఒకసారి చెక్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఆ బలాలకు అనుగుణంగా, నీకున్నటువంటి అవకాశాలకు అనుగుణంగా నువ్వు ప్రయాణం చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి నీకు నువ్వు సమయాన్ని కేటాయించుకోవడం అనేది చెయ్యి. మరొకటి, ఓటమి కొన్ని సందర్భాల్లో మన ఇబ్బంది పెడతా ఉంటుంది, ఒత్తిడికి గురి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఓడిపోయాను కదా అని చెప్పేసి విడిచిపెట్టేసేటటువంటి తత్వం కాకుండా నువ్వు అనుకున్నది సాధించడం కోసం నిరంతర ప్రయత్నం చేయడం అనేది చేయగలిగితే అది నీకు చాలా మానసికమైనటువంటి సంతృప్తినిస్తుంది. ఎప్పుడైతే ఓటమి చెందావో ఆ ఓటమి నుంచి ఏం గుణపాఠాలు నేర్చుకున్నావో ఆ గుణపాఠాలని జాగ్రత్తగా మళ్ళీ చేసేటటువంటి ప్రయత్నాల్లో తప్పిదాలు చేయకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మరింత ప్రయత్నం చేస్తూ కష్టపడుతూ ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. ప్రశాంతమైనటువంటి జీవితం వస్తుంది. నువ్వు విడిచిపెట్టేసావు అనుకో, అదే నిన్ను బాధిస్తూ ఉంటుంది. నేను ఓడిపోయాను, నేను ఫెయిల్యూరు, ఇలా కనుక మనకు అనిపిస్తూ ఉంటే అది నీ ప్రశాంతతను దూరం చేసి విపరీతమైనటువంటి స్ట్రెస్కి గురి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉంటుంది. చక్కటి స్నేహితులతో కలిసి తిరగటం, మంచి పనులు చేస్తూ ఉండటం, మంచి ఆలోచనలు చేస్తూ ఉండటం, ఇది కూడా మనిషికి చాలా ప్రశాంతతకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ మంచి మనుషులతో తిరుగుతూ మంచి పనులు చేస్తూ మంచి ఆలోచనలు చేసావో నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. నిన్ను అందరూ గౌరవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా నువ్వు స్ట్రెస్కి లోనవ్వాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. మరొకటి, మనిషి జీవితం రకరకాలైనటువంటి సమస్యలు నిరంతరం వస్తూనే ఉంటాయి. ఒక సమస్య తీరితే మరో సమస్య వస్తూ ఉంటుంది. మనం దానికి సిద్ధపడి ఉండాలి. దానికి సిద్ధపడి దేన్నైనా సరే కరెక్ట్ ఒకేలా తీసుకోగలిగినటువంటి స్థాయికి తెచ్చుకోగలగాలి. ఈ సమస్యలు వచ్చినప్పుడు ఎప్పటి సమస్యనప్పుడే, ఈరోజు సమస్య ఈరోజుదే. అంతేగాని మరొక దాని గురించి అంటే రేపు ఏమొచ్చేస్తుందో, గతంలో ఫలానా సమస్య వల్ల నేను ఇబ్బంది పడ్డాను అని గతాన్ని ఆలోచించుకుని భవిష్యత్తును ఊహించుకుని కనుక నువ్వు ఇబ్బందులు పడుతూ ఉంటే నీకు మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ఎప్పటి సమస్యని అప్పుడే చూసుకోవాలి, ఎప్పటి సమస్యను అప్పుడే పరిష్కరించుకునేటువంటి విధంగా మనం ఉండగలిగి జరిగిపోయినటువంటి గతాన్ని వదిలేయగలుగుతూ అందులోంచి నేర్చుకున్నటువంటి గుణపాఠాలని తెలుసుకుని మిగిలిన వాటిని విడిచిపెట్టు. మనిషి జీవితంలో చాలా నష్టాలు జరుగుతుంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. అది జరిగిపోయినటువంటి గతం, దాన్ని అదే పనిగా కూర్చొని ఆలోచిస్తే ఏ విధమైన ఉపయోగం లేదు. వర్తమానంలో మనం ఉండడం అనేది నేర్చుకోవాలి. మరొక మనిషి ఎప్పుడు కూడా గెలుపోటముల్ని ఒకేలా తీసుకోగలిగితే మనం ఏదైనా పని మొదలెట్టినప్పుడు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అని ముందే నిర్ణయించుకోవాలి. గెలవచ్చు, గెలవలేకపోవచ్చు, ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి. మనిషి ఎప్పుడు కూడా ఒకదాని గురించి ఆలోచించి, గెలుపు గురించి ఆలోచించుకుని, నేను ఏది చేసినా సక్సెస్ అయిపోవాలి, నేను ఎలా చేసినా అది సక్సెస్ అవ్వాలి, నేను ఎలా ఉన్నా అందరూ మెచ్చుకోవాలి, ఈ విధమైనటువంటి ఒకే ధోరణిలో ఉంటే మనిషికి ప్రశాంతత అనేది కొరవడేటువంటి అవకాశం ఉంటుంది. మరొక చాలా ప్రధానమైన అంశం ఏంటంటే మనిషి నిశ్శబ్దంగా ఉండటం. చాలా ఓపికగా, సహనంగా జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ చూసుకుంటూ, ఎవరు నీకు ఇబ్బంది పెడుతున్నా, ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నా, ఎవరు నీకు అనుకూలంగా లేకపోయినా, ప్రతికూలంగా ఉన్నా, విమర్శిస్తున్నా ఓపిక సహనంతో ఉండగలగటం, మాటకి మాట సమాధానం చెప్పేయకుండా నిశ్శబ్దాన్ని ఎంచుకోగలగటం. కొంతమంది చాలా ఇరిటేట్ చేస్తూ ఉంటారు. నీకు సంబంధం లేనటువంటి విషయాలు నిన్ను లాగుతూ ఉంటారు, నీకు సంబంధం లేనటువంటి విషయాలు నిన్ను విమర్శిస్తూ ఉంటారు. నిజంగా నీకు ఏ విధమైనటువంటి దాంట్లోనూ ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కూడా నిన్ను అందులోకి లాగి కావాలని విమర్శిస్తూ, నువ్వు చేస్తున్నటువంటి పనుల్ని విమర్శిస్తూ, నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ కొంతమంది ఇరిటేట్ చేసేటటువంటి మనుషులు ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఓపికతో సహనంతో ఉండాలి. ఎక్కడ ఎప్పుడు ఏ విధమైన సమాధానం చెప్పాలో అది చెప్పాలి. నీ ప్రయత్నం నువ్వు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా అదే వాళ్ళందరికీ సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓపిక సహనంతో నిశ్శబ్దమే నీ ఆయుధం అయితే నీకు చాలా వరకు ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉంటే ఒక నవ్వు నవ్వు ఊరుకో. ఎవరైనా నిన్ను కావాలని విమర్శిస్తూ ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పేయాలనే దానికన్నా కూడా మనుషులు సరైనటువంటి వాళ్ళు కానప్పుడు, వాళ్ళ ప్రవర్తన సక్రమంగా లేనప్పుడు, నువ్వు ఎంత మార్చాలని ప్రయత్నం చేసినా, వాళ్ళని ఎంత కన్విన్స్ చేయాలని ప్రయత్నం చేసినా వాళ్ళు మారరు, వాళ్ళ నైజం అదే. అటువంటి వాళ్ళని వదిలిపెట్టే, విడిచిపెట్టేస్తే చాలా హ్యాపీగా ఉంటాం. చాలా గొప్ప విషయం ఏంటంటే ప్రశాంతతకి వదిలేయటం అనేది చాలా గొప్ప విషయం. కొన్ని సందర్భాల్లో నువ్వు ఎంత నిలబెట్టుకునే ప్రయత్నం చేసినా కొన్ని మానవ సంబంధాలు ఎదుటి వ్యక్తి సహకరించరు, నిలబెట్టుకోలేరు వాళ్ళు. నువ్వు ఎంత ప్రేమను చూపిస్తున్నా ఆ ప్రేమను వాళ్ళు తీసుకోరు. అటువంటి వాళ్ళని వదిలేయడమే ప్రశాంతతకి కారణం అవుతుంది. అంతేకాని పట్టుకుని ఎలాడినంత వరకు నీకు మరింత కష్టాలు ఎదురవుతాయి, ఒత్తిళ్ళు ఎదురవుతాయి, విపరీతమైన మానసికంగా కుంగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వదిలేయటమే మంచిది, కొన్ని సందర్భాల్లో ఓడిపోవటమే మంచిది, కొన్ని సందర్భాల్లో కొంతమంది మనకి లేకుండా పోతేనే చాలా బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం తెలుసుకొని ప్రశాంతమైనటువంటి జీవితం కోసం ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చొద్దు, అనవసరమైనటువంటి గొడవలు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. నిన్ను నువ్వు నెగ్లెక్ట్ చేసుకోకుండా నీకు నువ్వు సమయాన్ని కేటాయించుకో. ఎప్పటి సమస్య అప్పుడే అనేటువంటి విషయాన్ని ప్రతిదాన్ని బుర్రలో పెట్టేసుకొని ఆలోచన చేసి ఎక్కువగా ఆలోచించవద్దు. పాజిటివ్గా ఉండు, నీ మీద నీకు నమ్మకాన్ని ఉంచుకో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళు.
ఎటువంటి ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ధైర్యం ముందడుగయ్యి ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. అత్యంత ప్రధానమైన ఆయుధం నిశ్శబ్దంగా ఉండటం, మౌనంగా ఉండటం నేర్చుకోగలిగితే నువ్వు చాలా ప్రశాంతంగా ఉంటావని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.